ఇంకొక మాట ఈ దేశం గురించి, ప్రజల గురించి మాట్లాడారంటే ఇక్కడే ఇక్కడే నా శవం చూడాల్సి వస్తుంది. ఏమనుకుంటున్నారు ఈ దేశాన్ని? ఏమనుకుంటున్నారు ఈ జనాన్ని? ఇంతవరకు ఈ దేశాన్ని, జనాన్ని ప్రేమించేవాడిని, కేవలం ప్రేమించేవాడిని అంతే. కానీ ఈ రోజు ఈ దేశాన్ని, జనాన్ని పూజిస్తున్నాను. వీళ్ళందరూ నా ప్రాణం కంటే ఎక్కువ. అర్థమైందా? ఈ దేశాన్ని అదేదో స్టూపిడ్ ఇంగ్లాండ్ తో పోలుస్తావా? ఇలాగే ఇలాగే ఇంగ్లాండ్ లో రౌడీలు ఇంట్లోకి తిరిగి గొడవ చేసి ఉంటే ఆ ఏరియా వాళ్ళు రాద్ధాంతం చేసి ఉండేవాళ్ళు, గొడవ చేసి ఉండేవాళ్ళు, తరిమి కొట్టుండేవాళ్ళు, హింసాత్మకంగా ప్రవర్తించి ఉండేవాళ్ళు. కానీ చూడు, ఈ దేశ సత్ప్రజలను చూడు, ఎలా నించున్నారో చూడు. ఇదే శాంతి సౌహార్ద్రత అంటే. గాంధీ ఏం చెప్పారో అలాగే నడుచుకుంటున్నారు. ఇలాంటి ప్రజలు నీకు ఏ దేశంలో దొరుకుతారు? ఆ దేశంలో జీసస్ ని పూజిస్తారు, ఈ దేశంలో జీసస్ ని ఫాలో అవుతారు. తెలుసా జీసస్ ఏం చెప్పారు? ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నారు. చూడు చూడు చూడు, మన దేశ ప్రజలను చూడు. ఒక చెంప మీద కొడితే మౌనంగా ఉంటారు, రియాక్ట్ అవ్వరే ఎవరు. అలాంటి ప్రజలు ఇంకో చెంప మీద కొడితే మౌనంగానే ఉంటారు. ఎక్కడ దొరుకుతారు ఇలాంటి ప్రజలు? చప్పట్లు కొట్టండి, కొట్టండి చప్పట్లు. ఇది మన దేశం అంటే. ఈ